ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఖమ్మం మిర్చి మార్కెట్లో అరవైలు చూసుకున్నట్లయితే ఏ విధంగా చూడండి. సో నిన్నటికి నిన్నటికి ఇరవై వేలు కొంచెం తగ్గాయని చెప్పుకోవచ్చు. సో నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో దాదాపు ముప్పై వేల బస్తాల పైన వచ్చాయండి. అంటే దాదాపు నలభై వేల నలభై వేల నుంచి యాభై వేల మధ్యలో అయితే రావడం జరిగింది. సో ఈరోజు ఇరవై వేలు కొంచెం తగ్గాయని చెప్ప తగ్గాయంటే మరీ అంతేం కాదు, దాదాపు ముప్పై వేల బస్తాలకు పైదే పైగా ఉన్నాయి. సో ఈ ఎంట్రీ అనేది మనకు లాస్ట్ తెలుస్తుందండి, ఎన్ని ఎన్ని బస్తాలు వచ్చాయి ఏంటనేది మనకు అంటే వెహికల్స్ వేస్తూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు అంత ఇదిగా అయితే తెలియదు. టెన్ తొమ్మిది తర్వాత అయితే మనకు ఎన్ని అరైవల్స్ వచ్చాయి ఏంటనేది తెలుస్తాయి. అంతకు ముందునైతే మనం ఎంత అనేది క్లారిటీగా చెప్పలేము. సో చూస్తున్నారు కదా, అంటే వెదర్ కొంచెం చేంజ్గా ఉండడం వల్ల మొత్తం షెడ్లలో కూడా ఎక్కువ స్టాక్ అనేది దింపడం జరిగింది. బస్తాలు మొత్తం షెడ్లలో దింపేశారు. మామూలుగా అయితే షెడ్లలో పెట్టరు. వాతావరణం కొంచెం వెరైటీగా ఉంది, వర్షం పడేటట్లు అంటే అలా ఉంది కాబట్టి పెట్టారు జస్ట్ అంతే. సో చూస్తున్నారు కదా. సో నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎరవేల్స్ కనుక చూసుకున్నట్లయితే ఖమ్మం మార్కెట్కి దాదాపు నలభై వేల నుంచి యాభై వేల బస్తాల మధ్యలో అయితే రావడం జరిగింది. ఎందుకంటే రెండు రోజుల తర్వాత మార్కెట్ ఒక్కసారి ఓపెన్ అయింది కాబట్టి.
రేట్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉందని అయితే తీసుకురావడం జరిగింది. కాకపోతే అంతగా అయితే రేట్ ఏం పెరగలేదండి. గత శుక్రవారం ఏదైతే రేట్ చేశారో అదే రేట్ అయితే నిన్న కూడా చేశారు. అంటే శుక్రవారం కూడా ఇరవై పద్నాలుగు వేల ఎనిమిది వందలు చేశారు. అదేవిధంగా నిన్న కూడా అదే రేట్ అయితే జరిగింది. సో రేట్ చేసినప్పటికీను అంత స్పీడ్గా అయితే మార్కెట్ ఏం లేదండి. పద్నాలుగు వేలు బెస్ట్లో అయితే మాత్రం పద్నాలుగు వేలు ఆ లోపు అయితే రాస్తున్నారు. సో మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేశాను. దాంట్లో మీరు ఏ విధంగా ధరలు చేస్తున్నారు ఏంటనేది క్లారిటీగా చూడొచ్చు. షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, దాంట్లో అయితే మీకు క్లారిటీగా ఉంది. అంటే మార్కెట్ అయిపోయిన తర్వాత ధరలు ఎట్లా చేస్తున్నారు ఏంటనేది అయితే ఆ వీడియోలో అయితే ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వరంగల్ మిర్చి మార్కెట్లో నిన్న జెండా ధర వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చేశారండి. అదేవిధంగా మహబూబాద్ మార్కెట్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు చేశారు. అదేవిధంగా గుంటూరు చూసుకున్నట్లయితే గుంటూరు వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందలు. నేను చెప్పేది మొత్తం తేజ క్వాలిటీస్కి జెండా పాట. అదే ఖమ్మంలో చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో అన్ని మార్కెట్లో కంటే పోల్చుకుంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు అంటే ఖమ్మంలోనే ఎక్స్ట్రా అంటే ఎక్కువ ధర పడుతున్నట్టు మనకు తెలుస్తుంది అనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఖమ్మం మార్కెట్కు ఓన్లీ తేజ అరవెల్సే వస్తాయి. వేరే ఏ వచ్చినా కానీ అంత స్పీడ్గా అయితే ఉండదండి కొనుగోళ్ళు అనేవి. కాబట్టి ఎవరైనా సరే ఖమ్మం తీసుకొచ్చే రైతులు తేజాకైతే ఎక్కువగా ధరలు పలకడం అయితే జరుగుతుంది. ఖమ్మం మార్కెట్కు తేజాకే ఫేమస్. అదేవిధంగా చూసుకున్నట్లయితే రకాలు ఏమైనా తెచ్చుకున్నట్లయితే మీకు పార్టీస్ కూడా ఏమి ఉండవు, మీరు అనుకున్న ధర కూడా ఏం రావండి. అంటే ఉదాహరణకు బ్యాడగి కావచ్చు, లేకపోతే టమాటో రకాలు కావచ్చు, లేకపోతే చపోటా రకాలు కావచ్చు, ఎల్లో మిర్చి కావచ్చు. ఎల్లో మిర్చి అయితే మొన్న శాంపిల్ అయితే వచ్చిందండి, ముప్పై ఐదు బస్తాల లాటు. సో జస్ట్ దానికి ధర కూడా పెట్టడం అయితే జరగలేదండి. సో ఇది నేను చెప్పేది. ఎందుకనంటే Khammam market only Teja arrivals ఎక్కువ ఉంటాయి. తేజాలో ఏ క్వాలిటీ ఉన్నా కానీ మీకు స్పీడ్గా మార్కెట్ కానీ ఎమ్మటే కానీ తీసుకోవడం అయితే జరుగుతుంది. వేరే రకాలు ఏం వచ్చినా కానీ అంత స్పీడ్గా అయితే ఉండదు. కాబట్టి ఖమ్మం మార్కెట్కు తీసుకొచ్చే రైతులు ఇది ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఖమ్మం మార్కెట్కు తేజ అరవెల్స్ డిమాండ్ ఎక్కువ. అదేవిధంగా కొను ఖరీదారులు కూడా తేజ మిర్చికే ఎక్కువగా ఉంటారు. సో పద్నాలుగు వేలు ఎనిమిది వందలు ఖమ్మంలో జెండా చేసినట్లు ఇతర మార్కెట్లో జెండా అనేది అంత స్పీడ్ ఏం లేదు. సో మనం చూసుకున్నట్లయితే ఖమ్మంలోనే పద్నాలుగు వేల ఎనిమిది వందలు జెండా చేసినా కానీ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల మూడు వందలు, నాలుగు వందలు ఈ విధంగా అయితే కొనుగోలు అనేవి చేస్తున్నారు. అదేవిధంగా ఇతర మార్కెట్లో పోల్చుకుంటే ఎట్లా ఉందో పొజిషన్ ఇక మీరే అర్థం చేసుకోవాలండి. సో అంటే నేను మార్కెట్ మొత్తం తిరగడానికి వీలు ఉండదండి. ఎందుకంటే ఇక్కడ మన జెండా ఎక్కడ పెడుతున్నారు ఏంటనేది మనకు క్లారిటీగా అర్థం కాదు. కాకపోసానికి ఇక్కడ ఒక దగ్గర మనం నిలబడైతే వీడియో చేస్తున్నాను కాబట్టి రైతులందరూ సహకరించగలరండి.
ఓకే, లైవ్కి వచ్చిన రైతులు లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, మీరు ఎక్కడి నుంచి ఉన్నా, ఇది వచ్చేసి మన ఖమ్మం మార్కెట్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కానీ అడగండి, నేను క్లారిఫై అనేది చేస్తాను ఖచ్చితంగా. ఖచ్చితంగా లైక్ అయితే లైక్ చేయండి. అదేవిధంగా నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు చేశారు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రానికి నలభై మూడు నలభై నాలుగు ఆ విధంగా అయితే రాస్తున్నారు. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడు ముప్పైకి ఖచ్చితంగా జెండా ధర అనేది ఉంటుందండి. ఏడు ముప్పై తర్వాత జెండా ధర అనేది ఖమ్మం మిర్చి మార్కెట్లో చేయడం జరుగుతుంది. ఏడు ముప్పై తర్వాత మనకు కొనుగోళ్ళు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది పూర్తిగా తెలుస్తుంది. అంతకుముందు అయితే జెండా ధరకు ముందు, జెండా పోటకు ముందు రేట్ అనేది ఫిక్స్ చేయడానికి ఉండదు. చేస్తే మాత్రం అది ఇల్లీగల్ కిందకి వస్తుంది. కాబట్టి ఏ ఖరీదారు కూడా జస్ట్ వాళ్ళకి కావాల్సిన లాట్లు చూసుకొని వెళ్ళిపోవడం తప్ప ఎటువంటి ధరలు అనేవి చేయరు. సో చూస్తున్నారు కదా ఏసీ అరైవల్స్ అవి. ఏసీ కూడా ఎక్కువ తేజ రకాలే వస్తున్నాయి ఏసీ శాంపిల్స్కి. సో ఒక మూడు బ్యాగ్స్ అంటే ఓవరాల్గా ఒక ట్వంటీ నుంచి థర్టీ బ్యాగ్స్ వచ్చేసి ఇతర రకాలైతే వస్తున్నాయండి. ఎక్కువ శాంపిల్స్ వచ్చేసి మనకు తేజానే వస్తున్నాయి. దాదాపు యాభై నుంచి వచ్చేసి మూడు వందల యాభై మధ్యలో అయితే బ్యాగ్స్ రావడం జరిగింది. సో ఏసీ మార్కెట్ అయితే మనకు పద్నాలుగు వేల నుంచి బెస్ట్లు, అది కూడా బెస్ట్లు. డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రానికి పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏదున్నా పదిహేను వేలు లోపే నడుస్తుందండి మార్కెట్ మొత్తం. పదిహేను వేలు అయితే ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా లేదు ప్రస్తుతం. అదేవిధంగా చూసుకున్నట్లయితే తేజ ఇప్పుడు కొత్త మిర్చి ఎక్కువగా మార్కెట్కి వస్తుంది కాబట్టి కొత్త మిర్చి కనుక చూసుకున్నట్లయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో మాత్రమే హైయెస్ట్ రేట్ అనేది పలుకుతుంది ఇతర మార్కెట్లో పోల్చుకుంటే. వరంగల్ చూసుకున్నట్లయితే వరంగల్ వచ్చేసి నిన్న అదేవిధంగా శుక్రవారం వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చేశారు. అదేవిధంగా ఖమ్మం మిర్చి మార్కెట్లో శుక్రవారం మరియు సోమవారం చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే ఎండపాట చేయడం జరిగింది. అదేవిధంగా గుంటూరు గుంటూరు కూడా పద్నాలుగు వేల రెండు వందలు నిన్న చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకు చూద్దాం. పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఖమ్మంలో చేసినప్పటికీను కొనుగోళ్ళు వచ్చేసి మనకు పద్నాలుగు వేలు, ఇక పద్నాలుగు వేలే అనుకోవాలి. ఎందుకనంటే ఎక్కువ క్వాలిటీస్కి అవే పెడుతున్నారు. అదేవిధంగా నలభై నలభై ఐదు కంటే ఎక్కువ తొక్కారనుకోండి బస్తా, ఖచ్చితంగా ఆ బస్తాను ఖచ్చితంగా ఎన్ని బస్తాలు అయితే అన్ని బస్తాలు వాళ్ళకి ఇష్టం వచ్చిన అన్ని బస్తాలు కోసి క్వాలిటీ బాగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా పేసీలు అయితే పెడుతున్నారు. సో లైవ్కి వచ్చే ప్రతి ఒక్క రైతులు కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి సజెషన్లోకి వెళ్తుంది. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం డైలీ మిర్చి మా ఖమ్మ ఇది మనది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి డైలీ మనం ఖచ్చితంగా లైవ్ అనేది పెడతాము. దాని తర్వాత జెండా పాట వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. అదేవిధంగా ఏ రైతు ఏ విత్తనం వేశారు అనేది మనకు అప్లోడ్ చేస్తాం ఛానల్లో. అదేవిధంగా కొనుగోలు ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఫార్మింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉంటాం. ప్రస్తుతం అయితే ఖమ్మంలో పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే నడుస్తుంది. ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు జెండా పాట చేసిన ఖమ్మంలోనే పదిహేను వేలు, పదహారు ఇది పదిహేను సారీ అండి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు అదేవిధంగా జరుగుతుంది. కాబట్టి
జెండా పాట శ్రీ జస్వంత్ కమిషన్ జనరల్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు
విన్నారు కదా, జెండా పాట అయితే సెవెన్ థర్టీకి ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. దీని తర్వాత వెంటనే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను.
శ్రీ జస్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరైంది.
జెండా పాట అనేది మనకి లైవ్ రాదండి, అది వీడియో రూపంలో అయితే వస్తుంది.
ఈరోజు జెండా పాట శ్రీ జస్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
ఆ వీడియోని కూడా కొంచెం లైక్ చేయండి. దాంట్లో జెండా పాట ఎంత అయింది ఏంటనేది అయితే మొత్తం చూపిస్తాను.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరటమైంది.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్క రైతులు లైక్ చేయండి ఫ్రెండ్స్. జెండా క్వాలిటీ ఏంటి, జెండా పాట ఎంత చేస్తున్నారు, దాని తర్వాత కొనుగోలు ఏ విధంగా ఉన్నాయనేది ఖచ్చితంగా మనకు వీడియో అనేది అప్లోడ్ అవుతుంది ఛానల్లో, అది కూడా చూడండి. వెయిట్ ఆ టైంకి నిన్న వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు జెండా పాట చేశారు. ఈరోజు ఎంత ఉంటుంపోతుంది ఏంటనేది కూడా చూద్దాం.
జెండా పాట మూడో గేట్ నందు, రెండో గేట్ నందు శ్రీ జనరల్ కమిటీ జనరల్ కమిటీ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మిర్చి జెండా పాట రెండవ గేట్ నందు శ్రీ జనరల్ కమిషన్ వారి వద్ద నిర్వహించబడును.
లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేసి.
కావున సమస్త ఖరీదారులు జెండా పాటలు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.